అమెరికా తీసుకున్నటువంటి గోతులు అమెరికే పడుతుందని ఊహించలేకపోవచ్చు, లేకపోతే అమెరికా విధించినటువంటి ఆంక్షల వల్ల భారతదేశం వాళ్ళ కాళ్ళ దగ్గరికి వస్తుంది అనుకోవచ్చు. ఏదైనా సరే ఆంక్షల నేపథ్యంలో ఇప్పుడు భారత్ చైనా ఒక్కటవ్వడం అంటే దగ్గర అవ్వడం, స్నేహంగా ముందుకు కదలడం వల్ల అమెరికా భరించలేక ఇప్పుడు ఆపరేషన్ సింధూర్లో చైనా చేసినటువంటి వెధవ పనులు ఏవైతే ఉన్నాయో, అంటే ఫేక్ ఫేస్బుక్ ఐడీలతో ఆపరేషన్ సింధూర్లో రఫేల్ యుద్ధ విమానాలు కూల్చేసాము మా క్షిపణులతో అని ప్రచారం చేసుకుంది కదా చైనా, దాన్ని ఇప్పుడు అమెరికా తవ్వితీస్తుంది. చైనా ఇలా ఫేస్బుక్లో ఫేక్ ఐడీలతో సోషల్ మీడియాలో చాలా ప్రచారం చేసింది, రఫేల్ యుద్ధ విమానాల్ని మా క్షిపణులు కూల్చేసాయి అని. ఎందుకంటే రఫేల్ యుద్ధ విమానాల్ని కించపరిస్తే J-35 యుద్ధ విమానాల్ని అమ్ముకోవాలని చైనా చూస్తుంది అనే ఉద్దేశంతో ఇలా చేస్తుందని అమెరికా వైట్ హౌస్ ఈ రోజు స్పందించి ఈ న్యూస్ని స్ప్రెడ్ చేస్తుంది. అంటే ఇక్కడ ఏంటంటే చైనా మీద కోపం కాదు, ఇది కాదు, భారత్ చైనా ఒక్కటవ్వకూడదు. భారత్ చైనాని విడదీయడానికి ఎన్ని అవకాశాలు ఉంటే అన్ని అవకాశాలు, చిన్నదో పెద్దదో ఏదో ఒక విధంగా ఎప్పుడూ ఒకప్పుడు ఆ పాత గొడవలు తవ్వి తీయాలని ట్రంప్ ఓవల్ ఆఫీస్కును వైట్ హౌస్కి ఆదేశాలు జారీ చేస్తే ఇప్పుడు వాళ్ళు రోజుకొకటి తవ్వి తీస్తూ బయటకు పెడుతూనే ఉన్నారనమాట. కానీ మరి అమెరికా చేసినటువంటి కామెంట్లు ఏవైతే ఉన్నాయో, అమెరికా చేసినటువంటి కించపరిచే విధానం ఏదైతే ఉందో, ట్రంప్ ముఖ్యంగా భారతదేశానికి చెందినటువంటి యుద్ధ విమానాలు కూలిపోయాయి, అలాగే ఆపరేషన్ సింధూర్లో కొన్ని అందమైనటువంటి జెట్స్ కూలిపోయాయి, అవి ఎవరో తెలియదు, ఇలా రకరకాలుగా స్పందించాడు కదా ట్రంప్. మరి దాని గురించి మళ్ళీ అమెరికా మాట్లాడదు. ఈ ట్రంప్ చేసినటువంటి విధానాలకి రాహుల్ గాంధీ కూడా చాలా బాగా స్పందించి మనల్నే ప్రశ్నించాడు, మన దేశాన్ని. మరి ఇప్పుడు ట్రంప్ ఈ విధంగా మాట్లాడుతుంటే మరి రాహుల్ గాంధీ మాట్లాడటం లేదు. ఏమయ్యా, నువ్వు ఒక దేశానికి అధ్యక్షుడివి, నీకు బుద్ధి బుర్ర జ్ఞానం ఉందా? మా దేశంలో మేము కొట్టుకు చేస్తాం కానీ మా దేశం మీదకి వస్తే మాత్రం మేము అందరం ఒక్కటే అనే విధంగా చెప్పలేకపోయాడు. అయితే ఎప్పటికీ కూడా అది కుదరదు. కానీ కనీసం మొన్న నువ్వు వాళ్ళకి అన్నావని నేను పిచ్చోడ్లాగా ఇక్కడ అందరినీ అడిగేసాను, మళ్ళీ ఇప్పుడేమొచ్చేసి నువ్వు చైనా మీద తోసేస్తున్నావు, మరి నువ్వన్న దానికి కూడా మరి ఏంటి చెప్తావని రాహుల్ గాంధీ అడగలేడు. అమెరికా విధానాలు, ఈ డీప్ స్టేట్ విధానాలు అన్నీ కూడా ఒక్కటే, భారతదేశాన్ని అధపాతాళానికి తొక్కియాలి, లేదా భారతదేశం ఎదగకూడదు చైనా లాగా. దానికి ఇంట్లో ఉన్నటువంటి దొంగల్లే ఉపయోగించుకుంటున్నారు ఈ డీప్ స్టేట్, ముఖ్యంగా అమెరికానే. ఈ డీప్ స్టేట్ అంటే అమెరికానే. అదే ఎప్పటి నుంచో మన దేశం మీద కన్నేస్తా ఉంది. కాకపోతే ఇలా నరేంద్ర మోదీ లాగా నిలబడితే మాత్రం వాళ్ళు తట్టుకోలేరు. అందుకే ఈ కుట్రలన్నీ బయటపడుతున్నాయి. ఇంతవరకు కాంగ్రెస్ ఏంటంటే అమెరికా చెప్పినట్లుగా విన్నది కాబట్టి, వాళ్ళకి కావలసినవి ఇచ్చింది కాబట్టి, ఇష్టం వచ్చినట్లుగా వాళ్ళైతే చేసుకున్నారు కాబట్టి ఇలాంటివి ఏం లేవు. అలాగే ఈరోజు ఉగ్రవాదులు కూడా పెంచి పోషిస్తున్నారు, ఎంతమంది పెరిగిపోయారంటే కూడా ఉగ్రవాదులు, అది కాంగ్రెస్ పుణ్యమనే. ఈ రోజు మనం అనుభవిస్తున్నాం ఆ శిక్షలు. గత 10 సంవత్సరాలుగా ఆ ప్రక్షాళన జరుగుతూ ఉంది. మరొక 20 సంవత్సరాలు మనకి అధికారంలో మనకు బీజేపీ కనుకుంటే ఆ ప్రక్షాళన పూర్తిగా మారిపోయే అవకాశాలు అయితే ఉంటాయి.